హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇదే చివరి అవకాశం అన్నమాట అంటే ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తామని ఆయన చెప్పారు మరి ఈ మూడు ఉచిత సిలిండర్లలో భాగంగా మనకు ఈ తేదీలోపు కనుక మీరు అప్లై చేసుకోకుంటే ఈ సిలిండర్ అనేది మీరు బుక్ చేసుకోకుంటే మీకు సిలిండర్ అనేది రాదు అలాగే మనకు రెండవ సిలిండర్ కూడా మనకు మీకు ఇవ్వడానికి అవకాశం అయితే ఉండదు అలాగే ఎవరికైనా సరే మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకుండా పడకుండా ఉంటే మీరు ఇప్పుడు కనుక క్లియర్ చేసుకుంటేనే మీకు రెండో విడత అంటే రెండో సిలిండర్ డబ్బులు మీకు జమ కావడం జరుగుతుంది లేకపోతే మీకు రెండో సిలిండర్ డబ్బులు కూడా రాదన్నమాట మరి ఈ మూడు గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకంలో భాగంగా ఈ సిలిండర్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట ఇక ఈ నెల ముప్పై లోపు డేట్ కూడా చెప్పేస్తున్నాను ఈ నెల ముప్పై లోపు ఎవరైతే మొదటి సిలిండర్ బుక్ చేసుకుంటారో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండవ సిలిండర్ బుకింగ్ ప్రారంభం అవుతాయి మరి మొదటి సిలిండర్ వచ్చిన వాళ్ళకే రెండవ సిలిండర్ కూడా వస్తుంది కాబట్టి మీరు ఈ నెల ముప్పై ఒకటి లోపల వెంటనే ఈ సిలిండర్ అనేది బుక్ చేసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇంకొకటి ఏమీ ఆలోచించకుండా మీరు ఎవరైనా ఇంకా మొదటి సిలిండర్కు బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈ నెల ముప్పై ఒకటి లోపు బుక్ చేసుకోండి ఇక ఏప్రిల్ నుంచి రెండవ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది మరి ఎవరెవరికి అవకాశం ఉంటుంది అంటే మొదటి సిలిండర్లో బుక్ చేసుకునేటప్పుడు ఎదురైనటువంటి ఇబ్బందులు మళ్ళీ కూడా రెండో సిలిండర్కు ఎదురైతే ఏం చేయాలి మరి రెండో సిలిండర్ని ఎలా బుక్ చేసుకోవాలి ఎలా బుక్ చేసుకుంటే మనకు సబ్సిడీ డబ్బులు వస్తాయి మరి ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది మరి ఎన్ని రోజుల తరపాటు కూడా ఈ రెండో సిలిండర్ మన మనం బుక్ చేసుకోవచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి వీడియోను అలాగే వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోను మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా లైక్ చేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ వస్తుంది మరి ఈ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులకు స్నేహితులకు ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులకు స్నేహితులకు వారు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీడియోలో మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది ఈ పక్కన దానిపైన నొక్కండి నొక్కిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే ఇంకో గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేసుకొని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి ఇక లేట్ చేయకుండా మనం వివరాలలోకి అయితే వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల కష్టాలను గుర్తించి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు అమ్మగారు ఈ యొక్క కట్టెల పొయ్యితో బాధపడుతూ పొగతో ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ బాధను చూసి నాకు ఈ సిలిండర్ల పథకం గుర్తొచ్చిందని కూడా ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పడం అయితే జరిగింది మరి అటువంటి బాధ ఏ తల్లికి రాదు రాకూడదు ఏ మహిళ కూడా ఇటువంటి బాధను అనుభవించకూడదు అనే ఉద్దేశంతోనే నేను దీపం పథకం కొ కింద కొన్ని లక్షల గ్యాస్ కనెక్షన్లు అయితే ఇచ్చాను మళ్ళీ కూడా ఇప్పుడు ఈ మూడు ఉచిత సిలిండర్ల పథకాన్ని తీసుకురావడానికి కూడా ఇదే కారణం అని చెప్పి ఆయన బాధపడడం జరిగింది మరి ఈ మూడు సిలిండర్ల పథకంలో భాగంగా ఆల్రెడీ మొదటి సిలిండర్ను గత ఏడాది అక్టోబర్లో అయితే మనకు విడుదల చేసింది నవంబర్లో ఏమో విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం మరి నవంబర్ నుంచి కూడా బుక్ చేసుకున్న వారికి సబ్సిడీ డబ్బులు అయితే పడ్డాయి మరి ఇం కొంతమందికి సబ్సిడీ డబ్బులు అయితే పడలేదన్నమాట మరి ఎవరైతే నవంబర్లో సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి సబ్సిడీ డబ్బులు అయితే వచ్చాయి వారికైతే మనకు రెండో సిలిండర్ ఏప్రిల్ నుంచి బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామంటున్నారు మరి రెండో సిలిండర్ను ఏప్రిల్ నుంచి బుక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది కాబట్టి మీరు రెండో సిలిండర్ను కూడా ఏప్రిల్ నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట అంటే మొదటి సిలిండర్ వచ్చిన వారికి రెండో సిలిండర్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది ఒకవేళ మీకు మొదటి సిలిండర్ మీరు బుక్ చేసుకోలేదు అలాగే మొదటి సిలిండర్లో మీకు సబ్సిడీ డబ్బులు పడలేదు అంటే ఇక్కడ రెండో సిలిండర్ కూడా మీకు బుక్ చేసుకున్న వచ్చే అవకాశం ఉండదు అలాగే సబ్సిడీ డబ్బులు కూడా పడే అవకాశం అయితే ఉండదు మరి ఈ విధంగా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరికైనా సరే మొదటి సిలిండర్ కనుక ప్రాబ్లం ఉంటే అంటే మొదటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చారు కదా అది ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ కేవైసీ చేసుకోకుండా డబ్బులు పడకుండా ఉన్నా మరి సిలిండర్ ఇంకా మీరు బుక్ చేసుకోకుండా ఉన్నా బుక్ చేసుకున్న మీకు సిలిండర్ డెలివరీ కాకుండా ఉంటే సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే ఈ నెల ముప్పై ఒకటో లోపు మీరు గ్యాస్ ఆఫీస్లో కానీ లేకపోతే సచివాలయంలో కానీ ఈ గ్యాస్ సిలిండర్ డబ్బులు ఎందుకు పడలేదు అనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది ముఖ్యంగా మనకు గ్యాస్ ఆఫీస్కి వెళ్తేనే మీకు వివరాలు అనేవి తెలుస్తాయి ఈ మొదటి సిలిండర్ డబ్బులు మాకు ఎందుకు రాలేదు ఏ కారణం చేత ఆగింది అనే విషయాలన్నీ మీరు తెలుసుకొని ఈ మొదటి సిలిండర్ డబ్బులను వచ్చేటట్టు కనుక మీరు చేసుకుంటే గనుక మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా మనకు మొదటి సిలిండర్ డబ్బులు అయితే మీకు జమ జమ జరగడం జరుగుతుంది అన్నమాట కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా సిద్ధంగా ఉండండి ఈ మొదటి సిలిండర్ను ఇంకా బుక్ చేసుకొని వారికి తెలియజేయండి ఈ వీడియోను షేర్ చేయండి ఈ మొదటి సిలిండర్ బుక్ చేసుకోండి తీసుకోవడానికి అవకాశం కల్పించండి తప్పకుండా మీరంతా కూడా మొదటి సిలిండర్ తీసుకుంటేనే మీకు ఏప్రిల్ నుంచి మొదల మొదలయ్యేటువంటి రెండవ సిలిండర్ అనేది మీకు ఉచితంగా పంపిణీ చేస్తు చేస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి ప్రతి మహిళ కూడా కాబట్టి వెంటనే కూడా ఈ నెల ముప్పై ఒకటవ తారీఖులోపు మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి బుక్ చేసుకొని వారు మాత్రమే ఆల్రెడీ బుక్ చేసుకొని సబ్సిడీ డబ్బులు కనుక పడి ఉంటే మీకు ఇబ్బంది లేదు మీకు సిలిండర్ అనేది ఇచ్చేయడం జరుగుతుందన్నమాట ఏపీ ప్రభుత్వం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండో సిలిండర్ కూడా మీకు చాలా ఈజీగా రావడం అయితే జరుగుతుంది మరి ఇంకా మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే ఈకేవైసీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట మరి ఏప్రిల్ మొదటి వారం నుంచి కూడా రెండవ సిలిండర్ పంపిణీ చేస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది మరి ఈ గ్యాస్ సిలిండర్ల పథకానికి దీపం పథకం టూకి రెండు వేల కోట్ల రూపాయలను అయితే కేటాయించింది అలాగే ఇది రెండవ సిలిండర్ నుంచి కూడా కొత్త గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడానికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట ఇక కేంద్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంలో మన ప్రభుత్వం భాగమే కాబట్టి మనకు ఈ యొక్క దీపం పథకం టూ కింద మనకు రెండవ గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా మనకు అవకాశం అయితే కల్పించారు ఇక రెండవ సిలిండర్ అనేది ఏప్రిల్ మొదటి వారం నుంచి మీరు బుక్ చేసుకుంటే ఏప్రిల్ మే జూన్ జులై ఈ నాలుగు నెలల పాటు కూడా మీకు మీరు సిలిండర్ని బుక్ చేసుకోవచ్చు ఈ నాలుగు నెలల్లో మీరు ఎప్పుడైనా బుక్ చేసుకొని ఈ రెండు సిలిండర్లను అయితే తీసుకోవచ్చు అనమాట ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే వచ్చాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ రెండవ సిలిండర్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి అలాగే మీరు ఇంకా ఎవరైనా సరే అసలు మీకు గ్యాస్ కనెక్షన్ లేకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే నీట్గా ఈ గ్యాస్ కనెక్షన్కు అప్లై చేసుకోండి ముందుగా మీరు గ్యాస్ ఆఫీస్కు వెళ్ళి వివరాలు కనుక్కొని అప్లై చేసుకోండి గ్రామ వార్డు సచివాలయాల్లో దీపం పథకం కింద మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు సిలిండర్తో పాటు గ్యాస్ స్టవ్ కూడా ఉచితంగా అందించే అవకాశం అయితే ఉందన్నమాట కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే ఈ యొక్క రెండవ సిలిండర్కు బుక్ చేసుకోవడానికి రెడీగా ఉండండి మరి రెండవ సిలిండర్ బుక్ చేసుకోవడమే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ సిలిండర్ల పథకంలో భాగంగా ఈ సిలిండర్లు మూడు సిలిండర్లు మీకు రావాలంటే మీకు అనేక రకాలుగా కూడా మీకు చేయాల్సి ఉందన్నమాట మరి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రతి ఏడాది కూడా కొన్ని కోట్ల రూపాయల భారాన్ని మోస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇబ్బంది లేకుండా ఈ ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకొచ్చింది మరి రెండో సిలిండర్కి కూడా మనకు రెండు వేల కోట్లు అవసరం అవుతాయని రెండు వేల కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది రెండో సిలిండర్ కింద మరి ఈ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి ఎవరైనా సరే ఎవరికైనా సరే ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే మీరు వెంటనే గ్యాస్ ఆఫీస్కు వెళ్ళి కేవైసీ చేసుకోవచ్చు అలాగే ఎవరైనా సరే గ్యాస్ కనెక్షన్ ఉన్నవాళ్ళు కనుక మీరు ఏదైనా ఇబ్బంది పడి వారు కనుక లేకుండా ఉంటే కూడా వారి స్థానంలో మీరు గ్యాస్ కనెక్షన్ మార్చుకొని మీరు తీసుకోవచ్చు అలాగే ఒకే ఇంట్లో రెండు గ్యాస్ కనెక్షన్లు ఉంటే కనుక ఎవరో ఒకరు కేవైసీ చేసుకోండి మీకు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే రావడం జరుగుతుంది అలాగే ప్రతి ఒక్క గ్యాస్ వినియోగదారులు కూడా తప్పకుండా ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాల్సిందనమాట ఈ ఫోన్ నెంబర్ ఉంటేనే ఇప్పుడు మనకు బుక్ చేసుకోవడానికి అవుతుంది ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికైతే నలభై ఎనిమిది గంటల్లో గ్యాస్ సిలిండర్ పంపిణీ అవుతుంది ఇక పట్టణాల్లో ఉన్నవారికైతే ఇరవై నాలుగు గంటల్లోనే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకు బుక్ చేసుకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే పంపిణీ చేస్తారనమాట ఇక మీకు సిలిండర్ డెలివరీ అయినటువంటి మరుక్షణం నుంచే మీకు డబ్బులు పడడం అనేది ప్రారంభం అవుతుంది అన్నమాట కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్యాస్ సిలిండర్ల పథకం అనేది చాలా ఇంపార్టెంట్ మహిళలందరికీ కూడా మరి రెండో సిలిండర్ నుంచి కూడా డబ్బులు కట్టకుండా ఈ సిలిండర్ను పంపిణీ చేస్తామని కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది మరి దీనిపై అధికారికంగా ప్రభుత్వం అయితే స్పందించాల్సి ఉందన్నమాట మరి ఈ రెండో సిలిండర్ను డబ్బులు కట్టకుండా మీరు బుక్ చేసుకున్న తర్వాత మీకు డెలివరీ ఇచ్చేటప్పుడు ఈ రెండో సిలిండర్కు మీరు డబ్బులు చెల్లించకుండానే సిలిండర్ మీకు ఇస్తారని చెప్తూ ఉన్నారనమాట ఇక అది ఎంతవరకు మనకు ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించలేదు కానీ మరి ఇది అమలవుతుందా కాదా అనేది మనం చూడాలి కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి ఈ గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు తీసుకోవడానికి చాలామంది మహిళలు అయితే మనకు చాలా ఇబ్బంది పడుతున్నారు మరి గ్యాస్ సిలిండర్ల పథకమే కాదు మహిళలకు సంబంధించి మరికొన్ని పథకాలను కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా తీసుకురావడం జరిగింది మరి త్వరలోనే మిగిలినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేస్తామంటున్నారు మరి నెల ముప్పై ఈ నెల ముప్పై తారీఖు నుంచి నేను ముందు వీడియో ఒకటే పెట్టాను రెండు పథకాలు మీకు అమలు అవుతాయని ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే కూడా ఆ వీడియో చూడండి చూసి మరిన్ని సమాచారాన్ని తెలుసుకోండి ఏ ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చు చేకూర్చబోతున్నారు ఎటువంటి ఎవరికి వస్తాయి ఎవరికి రావనే విషయాలన్నీ కూడా మీరు అక్కడ నేను తెలియజేయడం జరిగింది కాబట్టి మహిళలకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి లబ్ధి చేకూర్చడానికి ఏ ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబడతాయి ఏప్రిల్ నుంచి ఏప్రిల్ నుంచి ఇది అప్డేట్ వీడియో తప్పకుండా లైక్ చేయండి తెలిసిన వాళ్లకు షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ